బీసీలకు సంబంధించి మరోసారి సమావేశం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ నేత విజయ్ కుమార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నలభై రెండు శాతం అనేది పార్టీ పరంగా ఇస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది, కానీ ఎక్కడ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్టీ పరంగా ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనబడట్లేదు. దాని మీద మీరేం కామెంట్ చేయదలుచుకున్నారు?
మేము మొదటి నుంచి అదే చెప్తా ఉన్నాం. ఇవాళ రిజర్వేషన్ అనేది చట్టబద్ధత కలిగినప్పుడు ఆ చట్ట ప్రకారము ఎన్నికలు నిర్వహించాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారంలో రాకముందు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోగా ఎక్కడ ప్రజల నుంచి దూరం అవుతామన్న భయంతో పార్టీ తరఫున ఇస్తామని చెప్పి మాట మార్చింది. వాస్తవానికి గుర్తులు పార్టీ గుర్తులతోటి ఎన్నికలు జరగవనే విషయం రాజ్యాంగబద్ధంగా తెలుసు, పంచాయతీ యాక్ట్లో కూడా ఉంది. కానీ అది మరోసారి మోసం చేయడానికి, ఎన్నికల్లో మళ్ళీ ఓట్లు దండుకోవడానికి, ప్రజలకు దూరం అవుతామన్న భయంతో ఇవాళ పార్టీ నుంచి మేము ఇస్తున్నామని చెప్పడం. ఎక్కడ కూడా పార్టీ పరంగా ఎన్నికలు జరగలేదు ఈ చరిత్రలో కూడా. ఇది కొత్తగా సృష్టిస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి నువ్వు చట్టబద్ధత కల్పించడానికి ఏర్పాటు చేసిన డెడికేషన్ కమిషన్ ఏదైతే ఉందో ఆ లెక్కలు కులగణన చేసిన ఏదైతుందో ఈ రోజు కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. పెట్టకపోగా పదిహేడు శాతానికి రిజర్వేషన్ పరిమితం చేశావు. ఏ రకంగా పదిహేడు శాతానికి ఉందని చెప్పి చెప్పగలుగుతాను అంటే నీకు స్పష్టత లేకుండా బీసీలను అధికారంలోకి రాకుండా దూరం చేయడం కోసమే పటేల్ పటేల్ వ్యవస్థను, రెడ్ల రాజ్యాన్ని మార్చడానికే తీసుకున్న నిర్ణయంగా కనిపిస్తూ ఉంది. మీ ఆధిపత్యం గ్రామాల్లో ఎక్కడ పోతుందో, ఇవాళ గ్రామాల్లో అధికారం పోతే రేపు చట్టసభల్లో కూడా అధికారానికి దూరం అవుతారన్న భయం ముందుగానే పసిగట్టారు మీరంతా. ఇక్కడ అగ్రకులాలు పసిగట్టిన అంశం ఏంటంటే ప్రధానంగా గ్రామ స్థాయిలో మనం ఎన్నికలకు మన అధికారం మన చేతిలో ఉండకపోతే రేపు ఎంపీటీసీ జడ్పీటీసీలు మన చేతిలో ఉండవు, పైగా చట్టసభల్లో అవకాశం రాదు. బీసీలు చైతన్యవంతం అవుతూ ఉన్నారు. బీసీలను మనం మనం మభ్యపెట్టాలి అంటే మరో కొత్త నాటకం సృష్టించాలన్న ఉద్దేశంతో ఇవాళ ఎన్నికలకు పోయారు. ఇక గ్రామాలలో కూడా స్వతంత్రంగా బీసీలు ఎక్కువ జనాభా ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలు నైంటీ పర్సెంట్ దానికి ఉన్నారు. వాళ్ళే స్వయంగా అక్కడ ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్న అణగారిన కులాలు అందరితో కలవిడిపుగా ఉండే బీసీలు అధికారం మొదటి నుంచి, ఈ రోజే కాదు మొదటి నుంచి కూడా గ్రామాలలో ఎక్కువ శాతం సర్పంచులుగా ఎంపీటీసీలుగా గెలిచే చరిత్ర ఉంది. ఆ అవకాశాన్ని ఇవాళ బీసీలు వినియోగించుకుంటున్నారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుందంటే మా పార్టీ నుంచి ఇంతమంది గెలిచారని చెప్పి మొదటఫల మొదటిసారి ఈసారి వచ్చాయి, మేము ఎనభై శాతం తొంభై శాతం రికార్డు బ్రేక్ చేస్తామని చెప్పేసి పెద్ద గొప్పలుగా చెప్పుకో ఉంటా ఉంది. ఎక్కడ కూడా గ్రామాలలో ఆ ప్రజల అందుబాటులో ఉన్న నాయకులు బీసీలనే ఇవాళ ప్రజలు గెలిపించుకుంటున్నారు. ఆ బీసీల రాజకీయ చైతన్యంతో ఎన్నికలకు పోతా ఉన్నారు.
అంటే ప్రభుత్వం చెప్తా ఉంది సంక్షేమ పథకాలను ఆదరించి ప్రజలు మాకు ఓట్లు ఇస్తూ ఉన్నారు, ప్రజలంతా కూడా మమ్మల్ని యాక్సెప్ట్ చేసిరంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం జోరుగా ప్రచారం చేసుకుంటా ఉంది.
సంక్షేమ పథకాలకి ఊసెత్తే అర్హత.